హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే శ్రీను, చారు అలాగే ఆద్య, ఆదిత్య అందరూ బైక్ మీద వెళ్తూ ఉన్నప్పుడు శ్రీను చాలా కోపంగా వాళ్ళ బైక్ని ఫాలో అవుతూ వెనకాలే వెళ్తూ ఉంటాడు. ఇక ఈక్వల్గా వెళ్ళాలని చూస్తూ ఉంటాడు, కానీ ఆద్యని కోపంగా చూస్తూ అలా వెళ్తూ ఉంటాడు. ఇక కొంచెం సేపటికి ఆదిత్య చూసి, ఏంటి బ్రో నువ్వు నాతో రేస్ చేయాలి అనుకుంటున్నావా అంటే, అప్పుడు ఆదిత్య ఇలా అన్న మాటకి శ్రీనుకి చాలా కోపం వచ్చేసి, ఏయ్ నీతో రేస్ ఏంటి నాకు అని అంటూ కోపంగా అంటాడు. అప్పుడు ఆదిత్య, నువ్వు ఎందుకు అలా మాట్లాడుతున్నావు, నువ్వు పద అని చెప్పి ఆద్య అంటుంది. ఇంకా వాళ్ళు ముందుగా వెళ్తూ ఉంటారు. అప్పుడు చారు శ్రీనుతో ఇలా అంటూ ఉంటుంది, ఏంటి బావా ఇంత మెల్లగా వెళ్తే ఎలా చెప్పు, చూడు వాళ్ళు ఎలా వెళ్ళిపోతున్నారో, ఒకసారి వాళ్ళతో పాటు స్పీడ్గా వెళ్ళు బావా, వాళ్ళకంటే ముందుగా వెళ్ళు అని చారు అంటూ ఉంటుంది. ఇక నువ్వు నోరు మూసుకొని ఉండు, నువ్వు ఇలా ఉండటంతో నా మీ బైక్ ఎక్కినందుకు నాకు కంపరంగా ఉంది అని అంటూ చాలా చిరాకు పడుతూ ఉంటాడు. ఇక అప్పుడే లేదు బావా స్పీడ్గా వెళ్ళు వెళ్ళు అని చారు అంటంతో స్పీడ్గా వెళ్తే బ్రేక్లు వచ్చేసి ఇంకా చారు పడిపోయినట్టుగా శ్రీను మీద పడుతుంది. ఇక అలా గట్టిగా హక్ చేసుకుంటుంది శ్రీనుని. శ్రీనుకి ఒళ్ళంతా మండిపోయి చాలా కోపంగా ఉంటుంది. ఇక సీరియస్గా శ్రీను చూస్తూ ఉంటాడు కోపంగా. ఇక అప్పుడే చాలా కోపంగా చూస్తూ ఇంకా అలా పళ్ళని గట్టి గట్టిగా కొరికేస్తూ ఉంటాడు చారు తనని హక్ చేసుకుందని చెప్పేసి. ఇంకా ఏంటి బావా అంటే బండికి కోపం వచ్చింది అందుకే బండి పళ్ళు కొరుకుతుంది అంటే, బండి ఎక్కడైనా పళ్ళు కొరుకుతుందా బావా అని చారు అంటే, కొరుకుతుంది, నువ్వు ఉన్నావు కదా, నువ్వు కూర్చున్నావు కదా, అందుకే దానికి మండిపోతుంది, అందుకే అలా చేస్తుంది అని అంటూ శ్రీను అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే ఆద్య ఆదిత్య అలా వస్తూనే ఇంకక్కడ కొబ్బరి బొండం కనిపించడంతో ఇక అప్పుడే ఆదిత్య అంటాడు, ఆద్య కోకోనట్ తాగుదామా అని అంటూ బైక్ అక్కడికి తీసుకువెళ్ళి అక్కడ ఆపేస్తాడు. ఇక ఒక కోకోనట్ ఇవ్వు, అందులో 2 స్ట్రాలు వేసివ్వు అని అంటూ చెప్తే సరే అని ఇంకా అతను కోకోనట్ ఇచ్చి ఇంకా అలా 2 స్ట్రాలు వేసిస్తూ ఉంటే శ్రీను ఆ చారు ఇద్దరు కూడా అలాగే వచ్చి బైక్ అక్కడ ఆపేసి శ్రీను ఆద్య వైపే కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అలా చూస్తూ ఇలా సీరియస్గా చూస్తూ ఉంటే చారు అంటుంది, బావా ఐస్ క్రీమ్ తిందాం బావా అంటే, ఇక్కడ ఒళ్ళు మండిపోతుంది, చల్లబడాలంటే కొబ్బరి నీళ్ళు తాగాలి అని అంటూ పద అని అంటూ అక్కడికి వెళ్ళి కోకోనట్ ఇవ్వు, కొబ్బరి బోండా ఇవ్వు అని చెప్పి అడుగుతాడు శ్రీను. అప్పుడు ఒకే బోండం 2 స్ట్రాలు అని అంటూ ఆద్యం చూసి చారు కూడా అలాగే అడుగుతుంది. ఇక అప్పుడు ఆదిత్య ఒక బోండం తీసుకొని స్ట్రా 2 వేసి ఇంకా తాగు ఆద్య తాగు అని అంటూ ఇంకా 2 స్ట్రాలు ఒకే దాంట్లో వేసి తాగమని చెప్తూ ఉండటంతో ఆద్య అలా చూస్తూ ఉంటుంది. ఇక శ్రీను వైపు చూస్తూ ఉంటే శ్రీను చాలా కోపంగా చూస్తూ ఉంటాడు, తాగుతుందా అని చెప్పేసి. అలా వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే చారు, బావా ఎంతసేపు బావా, ఇదిగో మనకి బోండం ఇచ్చాడు, తాగు తాగు బావా తాగు అని అంటే శ్రీను చేతిలో పట్టుకొని ఆద్య వైపే కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక చారు ఏమో అలా చూస్తూనే ఇంకా టెన్షన్ పడుతూ ఇంకా శ్రీను కోపంగా చూస్తూ ఉంటాడు కదా, బావా సరిగ్గా తాగు బావా అని అంటూ ఉంటే ఇక అప్పుడు ఆదిత్యనేమో ఆద్య తాగు తాగు ఆద్య అని అంటే ఆద్య ఇలా నోటి దాకా తీసుకెళ్ళి వెళ్తుంది. కానీ శ్రీను వైపే చూసి బాధపడుతూ ఉంటుంది. సడన్గా అటు నుంచి కారు వస్తూ ఉంటుంది. కింద గుంత, అందులో నీళ్లు, బురద నీళ్లు ఉంటాయి. అది చూసి ఆద్య సడన్గా కార్ దగ్గరికి వచ్చేసి అలా వెళ్తూ ఉండటంతో తన చున్నీని ఆదిత్య మీద కప్పేసి తను అందులో ఉండిపోతుంది. ఇక అది చూసి శ్రీనుకి ఇంకా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా అది చూసి చారు నవ్వుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఆదిత్య అలాగే ఆద్య ఇద్దరు ఆ కార్ వాళ్ళని తిట్టుకుంటూ అలా చూస్తూ ఉంటారు. తర్వాత ఆద్యకి Aditya thank you, thank you so much Aadya అని అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే తనకి చున్నీకి బురద అంటుంది కదా అని చెప్పేసి ఆదిత్య ఆ చున్నీకి ఉన్న బురదని తుడుస్తూ ఉంటాడు. వాళ్ళిద్దరూ అలా ఉండటంతో శ్రీనుకి కోపం వచ్చేస్తూ ఉంటుంది. చారు అక్కడ ఉన్న బురద నీళ్ళని చూసి మళ్ళీ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అప్పుడే అటుపక్క చూస్తుంది కారు వస్తుందా అనేసి. నిజంగానే కారు వస్తూ ఉంటుంది. అప్పుడు చారు ఇంకా ప్లాన్ చేసుకుంటుంది. అప్పుడు కార్ బురద నీళ్ళలో నుంచి వెళ్ళటంతో ఒక్కసారిగా వెనకాల నించున్న శ్రీనుకి ముందుకు తోసేసి తను వెనకాలకి వెళ్ళిపోతుంది చారు. ఇక అప్పుడే శ్రీను ఒంటి మీద మొత్తం బురద నీళ్లు పడిపోతాయి. ఆ బురద నీళ్ళకి శ్రీను చిరాకు పడిపోతూ అలా చూస్తూ ఉంటాడు. అప్పుడే ఆద్య కూడా షాకింగ్గా చూస్తుంది. ఇంకా ఆదిత్య ఏమో నవ్వుకుంటాడు. అది కామెడీగా అనిపించేసి చారు కూడా thank you బావా, thank you, నా మీద బురద పడకుండా చేసావంటే నీ మొహం, నీ మీద బురద పడకుండా నేను నీకు అడ్డుగా వచ్చి నిలబడ్డానా, ఎందుకు నా మీద బురద పడేలా చేసావు అని శ్రీను గట్టిగా అరుస్తాడు. అదేంటి బావా, నువ్వే కదా నా మీద బురద పడకూడదని చేసావంటే నీ మొహం చూడు అంతా బురదైపోయింది అని కొబ్బరి బొండం తీసి నాకు మండిపోతుంది ఇక్కడ అనేసి కొబ్బరి బొండం చారు కాలు మీద గట్టిగా కొట్టేస్తాడు. అప్పుడు చారు గట్టిగా అరిచేస్తుంది అమ్మ అని చెప్పేసి. ఇక అప్పుడే శ్రీను అలా చూస్తూ ఉంటాడు. ఇక నొప్పి మంట అని చెప్పి అంటూ ఏంటి బావా ఇలా చేసావు అని అంటూ చారు చాలా సీరియస్గా అంటూనే ఇంకా అలా కోపంగా చూస్తూ ఉన్న శ్రీను వైపు చూస్తే ఇంకా శ్రీను మాత్రం ఆద్య వైపు సీరియస్గా చూస్తూ ఉంటే ఇంకా అప్పుడే అక్కడ పండతను బాబు అక్కడ నీళ్లున్నాయి కడుక్కోపో అని చెప్తే సారీ చారు అనేసి కోపంగా అక్కడ నుంచి వెళ్ళిపోయి ఇంకా కడుక్కోవటానికి వెళ్ళిపోతాడు. ఇక ఆద్య ఆదిత్య అలాగే నించొని అందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత శౌర్యని కాలేజ్లో ప్రిన్సిపల్ పిలవటంతో ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఇప్పుడు హాకీ నేషనల్ లెవెల్లో ఆడుతున్నారు కదా, దానికోసం మాట్లాడటానికి పిలిచాను అని అంటే, అయితే చెప్పండి సార్ దాంట్లో మాట్లాడటానికి ఇంకా ఏముంది, అంతా ఓకే కదా అని శౌర్య అంటే, ఇంకా అందులో సెలెక్షన్స్ కోసం మనకి మంచి ప్లేయర్ కావాలి కదా అంటే, ఉంది కదా సార్ రామలక్ష్మి చాలా మంచి ప్లేయర్ అని అంటూ శౌర్య చెప్తూ ఉండగానే రామలక్ష్మి కాదు అని అంటూ అశ్విత అని అంటూ చెప్తాడు. ఆ అమ్మాయి ఏంటి సార్ అని అంటూ ఉంటాడు శౌర్య. ఇక అప్పుడే అశ్విత కారులో వచ్చేసి ఇంకా స్టైల్గా దిగి నడుచుకుంటూ అలా లోపలికి కాలేజ్ లోపలికి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడు శౌర్య ఇలా అంటాడు, లేదు సార్ ఆ అమ్మాయికి అసలు రాదు కదా, ఆ అమ్మాయిని ఎలా ఆడనిస్తారు మీరు అని అంటూ శౌర్య అంటాడు. ఇక అప్పుడే ప్రిన్సిపల్ ఆ అమ్మాయి అని ఇంతకు ముందు నుంచి డిసైడ్ చేశాం, నేను ఇంతకు ముందే డిసైడ్ చేశాను, ఆ అమ్మాయి బాగా ఆడుతుందిలే అని అంటే, నో సార్, ఆ అమ్మాయికి అసలు ఆడటం రాదు, కనీసం గ్రౌండ్లో కూడా ఎప్పుడు ఉండదు, ఎప్పుడు కనీసం క్లాస్లో కూడా ఉండదు, ఎప్పుడు తను బిజీగా ఉంటుంది, బయటే ఉంటుంది, అసలు ఈ వీటి గురించి ఇంట్రెస్టే ఉండదు. అలాంటి అమ్మాయిని తీసుకొచ్చి మన కాలేజ్ పేరు చెడగొట్టడం తప్ప అందులో ఏముండదు. అదే రామలక్ష్మి ఆడితే కాలేజ్కి మంచి పేరు వస్తుంది, ఖచ్చితంగా రామలక్ష్మి గెలుస్తుంది సార్ అని అంటూ చెప్పేసరికి అప్పుడే ప్రిన్సిపల్ లేదయ్యా ఆల్రెడీ డిసైడ్ అయిపోయాం అని చెప్పడంతో అలా ఎలా అవుతారు సార్, నేను చెప్తున్నాను కదా ఆట ఎవరికి వచ్చో రాదో నేను చెప్తున్నా, మీకు కూడా తెలుసు కదా సార్ అని అంటూ శౌర్య అంటంతో ఇక అప్పుడే ప్రిన్సిపల్ ఇలా అశ్విత వాళ్ళ నాన్న ఇద్దరూ వచ్చేస్తారు. ఇక అక్కడ కూర్చుంటారు. కూర్చోవటంతో అశ్విత సీరియస్గా కోచ్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శౌర్య అలా చూస్తూ ఉంటాడు. ఇక శౌర్య నచ్చ చెప్పడానికి ట్రై చేస్తాడు. లేదు మీరు ఆడటం కరెక్ట్ కాదు, నీకు సరిగ్గా గ్రౌండ్లో కూడా ఉండవు కదా, నువ్వు గెలవలేవు అశ్విత అని చెప్తే, నాకు గెలవాల్సిన అవసరం ఏముంది, అవసరం లేదు, మాకు కోట్ల ఆస్తి ఉంది, మా నాన్న కోట్లు సంపాదిస్తాడు, అయినా మా నాన్నకి మంచి పేరుంది, ఆస్తుంది, అవి సరిపోతాయి కదా, కానీ నాకు ఆ పేరు అక్కర్లేదు, నాకు పేరు రావాలి, నేను ఒక నేషనల్ లెవెల్లో ఆడాను అంటే నేషనల్ లెవెల్లో ఆడింది అని నాకు మంచి పేరు వస్తుంది, అంటే నువ్వు గెలవకపోతే వేస్ట్ కదా అని చెప్పి శౌర్య అంటే గెలవాల్సిన అవసరం లేదు, నేను అక్కడ ఆడితే చాలు, నాకు ఆల్రెడీ పేరు వచ్చేస్తుంది అని అంటూ చెప్తూ ఉంటుంది. లేదు అలా కాదు, కాలేజ్కి మంచి పేరు రావాలి కదా, నువ్వు ఆడి ఓడిపోతే నీకు పేరు వచ్చినా సరే కాలేజ్కి గెలిస్తే మంచి పేరు వస్తుంది కదా అంటే ఈ కాలేజ్కి కూడా పేరు రావాల్సిన అవసరం నాకు లేదు అని అంటూ చాలా ఇట్లా మాట్లాడేస్తూ ఉంటుంది రఫ్గా. ఇక అప్పుడే శౌర్య అలా చూస్తూ ఉంటే ప్రిన్సిపల్ కూడా ఏమీ మాట్లాడు. అప్పుడే అశ్విత వాళ్ళ నాన్న ఇలా అంటాడు, అవును నా కూతురు ఆడుతుంది, మీరు చూస్తున్నారు అంతే, నా కూతురు ఏం చేసినా తనకి ఓకే చెప్పాల్సిందే మీరు అని అంటూ ఇంకా వాళ్ళు అలా ర్యాష్గా మాట్లాడేసి ఇందులో తనే ఆడుతుందని చెప్పేసి ఇంకా వాళ్ళ నాన్నతో పాటు తను వెళ్ళిపోతుంది. అప్పుడే శౌర్య అంటాడు, చూసారా సార్ ఆ అమ్మాయి ఎంత నిర్లక్ష్యంగా మాట్లాడుతుందో, కాలేజ్కి పేరు అక్కర్లేదంట, తనకు వస్తే చాలంట, అంటే తను గెలవకపోయినా తనకి ఇబ్బంది ఏమీ లేదు సార్, మీరు ఒకసారి ఆలోచించండి అని అంటూ ఉంటే, చూడు నువ్వు అనవసరంగా ఎక్కువగా ఆలోచిస్తున్నావు, దాని గురించి అలా ఏమీ ఆలోచించకు, నువ్వు ఈ విషయంలో సైలెంట్గా ఉండు శౌర్య, మేం చేస్తున్నాం కదా అని అంటంతో ఇక అప్పుడే సరే అని చెప్పి శౌర్య సైలెంట్ అయిపోతాడు. బాధగా వచ్చి బయట కూర్చుంటాడు. అప్పుడే రామలక్ష్మి అక్కడికి వచ్చేస్తుంది. రామలక్ష్మి శౌర్యం చూసి చాలా సంతోషంగా దగ్గరికి వచ్చి వెనక నుంచి కళ్ళుకి ఇలా మూసేస్తుంది. వెనక నుంచి ఇలా కళ్ళు మూసి పట్టుకుంటుంది.
అప్పుడు
శౌర్యకి కోపం వచ్చేసి ఎవరు ఎవరు అని అంటూ అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే రామలక్ష్మి ఏంటి సార్ నన్ను గుర్తుపట్టలేదా అని అంటే ఇంకప్పుడు శౌర్య చిరాకు పడుతూ ఉంటాడు. అప్పుడు రామలక్ష్మి ఏంటి అలా ఉన్నారండి సార్ అని అంటే ఇప్పుడు నేషనల్ లెవెల్లో పోటీలు ఉన్నాయని చెప్పాను కదా అంటే అవును అందులో నేనే కదా ఆడేది అని రామలక్ష్మి అంటే నువ్వు కాదు అశ్విత అని చెప్పగానే అలా ఎలా ఆడుతుంది సార్, ఆ అమ్మాయి అసలు గ్రౌండ్కే రాదు, ఒక్కరోజు కూడా ప్రాక్టీస్ చేయలేదు, అలా ఎలా ఆడుతుంది అని అంటే నేను అదే మాట్లాడాను, దాని గురించే కోపంగా ఉన్నాను అని అంటూ చెప్పగానే మరి ఇప్పుడు ఎలా సార్ అని అంటూ రామలక్ష్మి అంటే ఆ అమ్మాయి గురించి నేను ప్రిన్సిపల్తో ఎంత చెప్పినా వినట్లేదు, డబ్బు అది ఉందని చెప్పి వాళ్ళు అహం చూపిస్తున్నారు. నేను ఏం చేసినా సరే వాళ్ళు ఒప్పుకోవట్లేదు. అందుకే ఆలోచిస్తున్నాను, నువ్వు ఆడాలి, నువ్వు ఆడితే నీకు మంచి పేరు వస్తుంది, అలాగే కాలేజ్కి కూడా మంచి పేరు వస్తుంది, నువ్వు ఆడితే ఖచ్చితంగా గెలుస్తావు అని అంటూ శౌర్య అంటే అప్పుడు రామలక్ష్మి నాకెందుకు సార్, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోబోతున్నాను, పిల్లలు సంసారం కాపురం అని అన్నీ చూసుకోవాలి కదా, ఇప్పుడు ఈ ఆటలు అన్నీ అవసరమా అని రామలక్ష్మి అంటుంది. అలా అనేసరికి శౌర్యకి చాలా కోపం వచ్చేస్తుంది. ఏంటి రామా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నువ్వు ఆడాలని అనుకోవట్లేదా, అలా నిర్లక్ష్యంగా ఎలా మాట్లాడతావు అని శౌర్య చాలా కోప్పడతాడు. అప్పుడు రామలక్ష్మి అంటుంది, అదేంటి సార్ అంత సీరియస్ అవుతున్నారు అంటే, ఏ అందరూ అదే పని చేస్తారు, పెళ్లి చేసుకుంటారు, పిల్లల్ని కంటారు, సంసారం చేస్తారు, అదొకటి నువ్వు కూడా చేయాలి అనుకుంటే నీకు వాళ్ళకి తేడా ఏంటి? మనము బ్రతుకుతున్నామంటే దాని యొక్క విలువ ఉండాలి, నువ్వు ఒక ప్రత్యేకమైన పేరు తెచ్చుకోవాలి, అంతేకాని ఇలా చీప్గా ఆలోచిస్తావేంటి నువ్వు పెళ్ళి పిల్లలు అని చెప్పి, అదొకటి ఉంటే సరిపోదు కదా. అలాంటి జీవితం చాలామంది గడిపిస్తారు, అందులో మనం ప్రత్యేకంగా ఉండాలి అంటే ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి సాధించాలి, నీకంటూ మంచి పేరు గుర్తింపు ఉండాలి, అంత అంత ఈజీగా ఎలా మాట్లాడావు నువ్వు అని అంటూ శౌర్య సీరియస్ అవుతాడు. అప్పుడు రామలక్ష్మి అలా చూస్తూ బాధపడుతూ ఉంటుంది. నువ్వు ఇంత చీప్గా ఆలోచిస్తావని నేను అసలు అనుకోలేదు, అసలు నేను ఇష్టపడిందే నిన్ను నీ ఆటను చూసి, అంతేకాని నిన్ను చూసి కాదు అని అంటూ శౌర్య అంటే ఇంకప్పుడు రామలక్ష్మి బాధపడుతూ సార్ అని అంటే ఇంకేం మాట్లాడొద్దు రామలక్ష్మి, నువ్వు ఈరోజు ఇలా మాట్లాడినందుకు నీ మీద నాకు చాలా చిరాగ్గా ఉంది, నువ్వంటే నాకు అసలు నచ్చట్లేదు, ఈరోజు నాకు నీ మీద చాలా కోపంగా ఉంది నాకు అనేసి శౌర్య అంటాడు. రామలక్ష్మి కళ్ళల్లో నుంచి కన్నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి.
నువ్వు
ప్లేయర్వి, ఈ హాకీ అనేది కూడా ఒక గుర్తింపు తెచ్చుకునేది, అంతేకాదు ఏదైనా చేసి సాధించవచ్చు, అందులో ఇది ఒకటి, ఇది ఆడి నువ్వు మంచి పేరు తెచ్చుకోవాలి అనుకోవాలి, కానీ ఇలా పెళ్లి చేసుకొని పిల్లల్ని కానీ ఇంకా ఆడదానిలాగా ఇలా మూలకు ఉంటానని కరెక్ట్ కాదు, నువ్వు అన్న మాట ఈరోజు నాకు నచ్చలేదు రామలక్ష్మి అని కోపంగా శౌర్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు రామలక్ష్మి ఏడుస్తూ శౌర్యని అలాగే చూస్తూ ఉంటుంది. శౌర్య సీరియస్గా వెళ్ళిపోతూ ఉంటే రామలక్ష్మి మాత్రం అలాగే చూస్తూ ఏడుస్తూ శౌర్య వైపే చూస్తూ ఉంటుంది. ఇక ఇంతటితో ఇవాళ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.